ఎప్పటి నుంచో టాలీవుడ్లో ఆసక్తి రేపుతున్న ఒక క్రేజీ కాంబినేషన్ను ఎట్టకేలకు మైత్రి మూవీ మేకర్స్ లాక్ చేసింది. ఎంతో మంది బడా నిర్మాతలు ట్రై చేసినా కుదరని ఈ ప్రాజెక్టును మైత్రి సంస్థ తన ఖాతాలో వేసుకోవడం ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. ఫామ్లో ఉన్న టాలెంట్ను పట్టడంలో తమకు సాటి లేరని మైత్రి నిర్మాతలు మరోసారి నిరూపించారు. ఈ ప్రాజెక్టు అనౌన్స్మెంట్ కోసం ఫ్యాన్స్ ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. యంగ్ సెన్సేషన్ Naveen Polisetty సినిమాల ఎంపిక విషయంలో ఎంత పక్కాగా ఉంటారో మనందరికీ తెలిసిందే. రెమ్యూనరేషన్ విషయంలో కూడా ఆయన కాస్త ఫ్లెక్సిబుల్గా ఉన్న స్క్రిప్ట్ విషయంలో ఏ మాత్రం అస్సలు కాంప్రమైజ్ కారు. కథ నచ్చితేనే సినిమాకు గ్రీన్ సిగ్నల్ ఇస్తారు తప్ప హడావిడిగా సినిమాలు చేసే రకం కాదు. అందుకే ఆయన నుంచి సినిమా వస్తుందంటే మినిమం గ్యారంటీ అనే నమ్మకం ప్రేక్షకుల్లోనూ ఇండస్ట్రీలోనూ ఏర్పడింది. ఇటీవల విడుదలైన అనగనగా ఒక రాజు సినిమాతో నవీన్ తన బాక్సాఫీస్ స్టామినాను మరోసారి రుజువు చేసుకున్నారు. ఈ సినిమాతో ఆయన తన కెరియర్లో తొలిసారి 100 కోట్ల క్లబ్లోకి చేరారు. ఈ భారీ విజయంతో ఇండస్ట్రీ మొత్తం నవీన్ పై ప్రశంసల వర్షం కురిపిస్తుంది. ఈ సక్సెస్ జోష్లోనే ఇప్పుడు మైత్రి మూవీ మేకర్స్తో సినిమా ఫిక్స్ అవ్వడంతో అంచనాలు ఆకాశాన్ని తాకుతున్నాయి. మరో ఆసక్తికరమైన విషయం ఏంటంటే మైత్రి సంస్థ నవీన్కు 3 ఏళ్ల క్రితమే అడ్వాన్స్ కూడా ఇచ్చింది. సరైన కథ, దర్శకుడు దొరకలేదో ఏమో కానీ ఇన్నాళ్లకు ఈ ప్రాజెక్టు పట్టాలెక్కబోతుంది. ఎప్పుడో ఇచ్చిన మాటను నిలబెట్టుకుంటూ పర్ఫెక్ట్ టైమింగ్లో మైత్రి ఈ ప్రాజెక్టును తెరపైకి తీసుకురావడం విశేషం. ఈ ఆలస్యం వెనుక ఒక సాలిడ్ స్క్రిప్ట్ ఉండి ఉంటుందని ఇన్సైడ్ టాక్. నవీన్ డేట్స్ కోసం కేవలం మైత్రి మాత్రమే కాదు, మరికొందరు ప్రముఖ నిర్మాతలు కూడా లైన్లో ఉన్నారు. వెంకట్ బోయినపల్లి, సాహు గారపాటి వంటి నిర్మాతలు కూడా నవీన్కు అడ్వాన్సులు ఇచ్చి వెయిటింగ్ లిస్ట్లో ఉన్నారట. ఏదేమైనా వరుస విజయాలతో దూసుకుపోతున్న Naveen Polisetty లైనప్ చూస్తుంటే రాబోయే రోజుల్లో ఆయన బాక్సాఫీస్ దగ్గర మరిన్ని సంచలనాలు సృష్టించడం ఖాయంగా కనిపిస్తుంది.